Hi, this is Anusha. Welcome back to my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే please subscribe to my channel. మాకు యూఎస్లో Thanksgiving ఇప్పుడు. సో యుఎస్ వాళ్ళందరూ Thanksgiving రోజు Turkey కుక్ చేసుకుంటారు. మేము ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నాము చేసుకుందామని, బట్ ఈ ఇయర్ కుదిరింది మాకు. దానికోసం ఫస్ట్ పిక్ బిగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు నిండా షుగరు అండ్ వన్ కప్పు నిండా సాల్ట్ అండ్ కొంచెం బ్లాక్ పెప్పరు, అక్కడ ఆరెంజెస్ కనిపిస్తున్నాయి కదా, ఆరెంజెస్, రోజ్మెరీ లీఫ్లు ఇవన్నీ వేసేసుకొని మనము బాగా బాయిల్ చేసేసుకోవాలి ఒక ట్వంటీ మినిట్స్ అలాగా. మేము ఇక రోజ్మెరీ కూడా తీసుకొచ్చుకున్నాము లీఫ్లన్నీ. అది చూసారు కదా ఎంత కొంచెం రోజ్మెరీ ఉందో, అది మాకు త్రీ డాలర్స్ పడింది కొంచెము. ఇవి అన్నీ వేసేసేసుకొని మనము కుక్ చేసుకోవాలి. బాగా కుక్ అయిన తర్వాత దానిలో Turkey పెట్టేసి సోక్ చేయాలి ఒక త్రీ అవర్స్ అలాగా. చూసారా, అది బాయిల్ అయిపోయిన తర్వాత ఇలాగ ఒక బిగ్గుది ఏదైనా తీసేసుకొని దాంట్లో కొంచెం ఐస్ క్యూబ్స్ కూడా వేసి సోక్ చేసుకున్నాము. ఇక్కడ పక్కన మళ్ళీ మేము స్టఫింగ్ కోసము పైనంతా మనం ఇప్పుడు ఇంకా చికెన్ని మ్యారినేట్ చేయాలి కదా, దానికోసము రూమ్ టెంపరేచర్లో ఉండే బటరు, అందులో కొంచెం సేకు ఎందుకు థైము అవన్నీ లీవ్స్ ఉన్నాయి ఇంకా. సో అవన్నీ వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. బటర్ రూమ్ టెంపరేచర్లో ఉండే తీసుకుంటే బాగుంటుంది. మనం ఇది నార్మల్ చికెన్కి కోడికి కూడా ఇలాగే తయారు చేయొచ్చు. నేను ఇంకా అందులో కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ కొత్తిమీర అంటే పార్స్లీ వేసుకున్నాము. ఇంకా అవన్నీ మిక్స్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని మనము చికెన్కి అంటే టర్కీకి మొత్తం పూసేసుకోవాలి, అప్లై చేయాలి టర్కీకి. వీడియో తప్పకుండా మొత్తం చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe to my channel. చూసారు కదా, బ్యాటర్ ప్రిపేర్ చేసేసుకున్నాను, బటర్ అది లోపల మనం మ్యారినేట్ చేసుకోవడానికి. ఇప్పుడు పైన టాపింగ్కి నేను కొంచెం కర్డ్, జింజర్ గార్లిక్ పేస్ట్, ఇవంతా మన ఇండియన్ ఫ్లేవర్స్ రావడం కోసము. సో మనం నార్మల్గా చికెన్కి ఎలా అయితే యూస్ చేస్తామో ఇంకా నేను అన్నీ అలాగే యూస్ చేసేసాను. Coriander powder and jeera powder and garam masala, ఇవన్నీ కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, ఈ మసాలా పౌడర్స్ అన్నీ నేను కొంచెం ఎక్కువ ఎక్కువ తీసేసుకున్నాను క్వాంటిటీ. అక్కడ Turkey కొంచెం బిగ్గుగా ఉంది కదా, ఇంకా అందుకోసము. ఇంకా తర్వాత మళ్ళీ కొంచెం ఇందులో రెడ్ చిల్లీ పౌడర్ కూడా నేను వేసేసేసుకొని చక్కగా మొత్తం బాగా మిక్స్ చేసేసాను.
ఇక్కడ యుఎస్ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు Thanksgivingకి. చక్కగా వాళ్ళందరూ Turkey తెచ్చేసేసుకొని కుక్ చేసుకుంటారు ఫ్రెండ్స్ అందరూ. సో ఇక్కడ నేను కొంచెం మళ్ళీ onion powder and garlic powder అన్నీ వేసుకుంటున్నాను. ఇంకా పక్కన మా హస్బెండ్ టర్కీని మేము వాటర్లో పెట్టాం కదా, సాల్ట్ వాటరు అవన్నీ వేసేసి ఇంకా అది తీసేసేసి దాన్ని చక్కగా డ్రైన్ చేసేస్తున్నాడు. ఇంకా మనము మసాలాలన్నీ పూసేటప్పటికి ఏమి ఉండకూడదు కదా వెట్టుగా, అందుకోసం అదంతా క్లీన్ చేస్తూ ఉన్నాడు. ఇంకా నాకు ఎందుకో కొంచెం సరిపోవనిపించేసి నేను మళ్ళీ కొంచెం యాడ్ చేస్తూ ఉన్నాను onion powder and garlic powder. నేను ఇక్కడ షాప్లో అది రెడ్ చిల్లీ పౌడర్ యూస్ చేశాను. అది అయితే మనకి కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా రెడ్గా. అదే ఇంట్లోది వేసామనుకోండి కొంచెం కలర్ తక్కువ ఉంటుంది. ఇంకా నేను ఇవన్నీ మిక్స్ చేసేసేసుకుంటున్నాను. మేము యూఎస్కి వచ్చి సెవెన్ ఇయర్స్ అవుతుంది కానీ ఇంకా ఎప్పుడూ ఇలా ట్రై చేయలేదు. ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ అనుకుంటున్నాము, బట్ ప్రాసెస్ ఎక్కువ, అది తినాలి కదా, అందరం తినలేము, అందుకోసం అని చెప్పేసి ఎప్పుడు ట్రై చేయలేదు. సరేలే ఈ ఇయర్ ట్రై చేద్దామని చెప్పి ట్రై చేసేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, జ్యూసీగా చికెన్, ఎందుకంటే ఓవర్ నైట్ మ్యారినేట్ చేసాం కదా అందుకోసము. ఇక్కడ నేను ఫస్ట్ బ్యాటర్ అండ్ హర్బ్స్ ఉంటాయి కదా, లీవ్స్ అవన్నీ మిక్స్ చేసేసుకున్నాను కదా. ఇంకా అవన్నీ మేము టర్కీకి లోపల అప్లై చేసేస్తున్నాము. స్కిన్ లోపల కొంచెం పుష్ చేసినట్టు చేయాలి. మనం ఇంకా ఎక్కువగాని పుష్ చేసేసామంటే అక్కడ స్కిన్ అంతా కట్ అయిపోతుంది. ఆ స్కిన్ కట్ అవ్వకుండా ఎడ్జ్లో నుంచి మొత్తం మనకు లోపలికి అంతా అప్లై చేయాలి అది. ఇలా ఇదంతా అప్లై చేయడానికి అసలు చాలా టైం తీసుకుంది. అది ఎంత బటర్ కదా, అసలు హ్యాండ్స్కి చాలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. మేము ఇదంతా అప్లై చేసేసిన తర్వాత కూడా వాష్ చేసుకోవడానికి మాకు టైం పట్టింది. ఇంకా మేము దాన్ని బోత్ సైడ్స్ టర్కీని అటు కూడా టర్న్ చేసేసి ఇంకా మొత్తము అప్లై చేసేసేసాము. ఆల్మోస్ట్ నేను ట్యూ టూ ట్యూబ్స్ తీసుకున్నాను కదా బటర్ స్టిక్స్, ఇంకా అవి మొత్తం సరిపోయింది. ఇంకా కొంచెం ఇంకా సరిపోలేదు కూడా. ఇంకా తర్వాత ముందుగా అప్లై చే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను కదా నేను మసాలా. ఇది మన ఇండియన్ ఫ్లేవరు. ఇక్కడ యుఎస్ వాళ్ళైతే just onion powder, garlic powder and కొంచెం రెడ్ చిల్లీ పౌడరు ఇవి వేసేసేసుకొని చక్కగా కొంచెం ఆయిల్ పూసేసి అది జస్ట్ అదంతా చల్లేస్తారు మనం లైట్గా. బట్ మనం అలా తినలేం కదా ఆ ఫ్లేవర్స్ తోటి, అందుకోసము నేను మేము ఇక్కడ మన ఇండియన్ ఫ్లేవర్ లాగా గరం మసాలాలు అవన్నీ వేసాను కదా, ఇంకా అదంతా అప్లై చేస్తున్నాను. ఇంకా Turkey అంటే కొంచెం బిగ్గుగానే ఉంటుంది కదా, ఎక్కువ మసాలానే పడుతుంది. ఇంకా లోపల కూడా అసలు ఎక్కడ వదలకుండా మొత్తం పూసేసాము.
బాగానే టైం పట్టేసింది. Turkey మనకు కొంచెం బిగ్ సైజ్ ఉంటుంది కదా. మేము అప్పటికి చూసి కొంచెం ఉండే వాటిల్లో కొంచెం స్మాల్ సైజ్ ఇదే ఉంది. ఇంకా చూసి చూసి ఇదే తెచ్చుకున్నాము. కొంచెం బిగ్ ఉంది కాబట్టి మాకు టైమే పడుతుంది ఇదంతా పూయడానికి. వింగ్స్కి మొత్తము ఇంకా గ్యాప్ ఎక్కడా లేకుండా మేము చాలా ఫుల్గా మొత్తం అంతా పూసేసాము. ఎందుకంటే తక్కువ ఉంటే మనం తినలేము కదా చూసి. ఇంకా అదంతా తీసేసి ట్రేలో పెట్టేస్తున్నాము. బోత్ సైడ్స్ టర్న్ చేసి పూసేసాక ఇంకా తర్వాత ట్రేలో పెట్టేసిన తర్వాత ఇంకా అక్కడంతా దాని మీద పడుంది కదా, ఇంక ఇటు సైడ్ టర్న్ చేసిన తర్వాత ఇంకా దా ప్లేట్ మీద చాపింగ్ బోర్డు మీద ఉండేదంతా తీసి మళ్ళీ కొంచెం లైట్గా అప్లై చేసేసాము. ఇది కుక్ అవ్వడానికి కూడా almost three to four hours time పడుతుంది. ఇంకా ట్రేలోకి పెట్టేసేసి ఇంకా దాని మీద ఫాయిల్ పెట్టేసి నేను మేము ఇంకా ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసేసాము. ఇంకా next day morning almost eleven థర్టీకి పెడితే మేము అది తినడానికి త్రీ థర్టీ అయిపోయింది. ఇంకా కొంచెం లో ఫ్లేమ్లోనే కుక్ చేయాలి కాబట్టి టెంపరేచర్ లోలోనే పెట్టి, ఎక్కువ పెట్టామంటే పైన మాడిపోతుంది, లోపలంతా కుక్ అవ్వదు కదా, మనం మళ్ళీ తినలేము. ఇంకా అందుకోసము మేము కొంచెం లోలో టెంపరేచర్లోనే పెట్టి కుక్ చేసాము. ఇక్కడ టర్కీస్ పెట్టుకోవడం కోసమే సపరేట్గా ట్రేస్ కూడా అమ్ముతున్నారు. ఇంకా మేము ఆ ట్రే కూడా తెచ్చేసుకొని ఇంకా అందులో పెట్టేసేసుకున్నాము. ఇంక ఇలా ఫాయిల్ తోటి చక్కగా కవర్ చేసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాము. ఇంకా ఆల్మోస్ట్ మేము ఇదంతా క్లీన్ చేసేసుకున్నాం. చూసారు, క్లీన్ చేసేసరికి చాలా టైం పట్టింది మాకు. ఎప్పుడైనా ట్రై చేశారా మీరందరూ? Turkey ట్రై చేయకపోతే ట్రై చేయండి. బాగా ఆల్మోస్ట్ చికెన్ లాగే ఉంటుంది, డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇంకా మేము ఇక్కడ నెక్స్ట్ డే మార్నింగ్ తీసాము ఫ్రిడ్జ్లో నుంచి లెవెన్ థర్టీకి అలాగా తీసేసి లోపల మళ్ళీ ఫిల్లింగ్ చేస్తున్నాము. వెజిటేబుల్స్, క్యారెట్ అండ్ కొంచెం సెలరీ, ఆనియన్స్, గార్లిక్ అన్నీ లోపల ఫిల్ చేసేస్తున్నాము. ఇంకా అవన్నీ లోపల ఫిల్ చేసేసిన తర్వాత మనం ఆ లెగ్స్ కూడా మళ్ళీ నార్మల్గా టైట్గా పెట్టేయాలి, లేదంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ మళ్ళీ బయటకు వచ్చేస్తాయి కదా, అందుకోసము. ఇక్కడ యుఎస్లో ఉండే వాళ్ళు చాలామంది ట్రై చేసి ఉంటారు Turkey. Turkey కీమా కూడా బాగుంటుంది. చూసారా, మనకి ఇచ్చేటప్పుడు కూడా వాళ్ళు అలాగే లెగ్స్ లోపలికి పెట్టే ఇచ్చేస్తారు. మేము కొంచెం ఓపెన్ చేయడంలో మాకు కొంచెం కట్ అయిపోయింది, అందుకే ఎక్కువ స్టిఫ్గా లేదు అక్కడ. ఇంకా ఎలాగోలాగా అలా ఫిక్స్ చేసేసి ఇంకా మేము పెట్టేసుకున్నాము. ఇంకా నేను ఓవెన్ని ప్రీహీట్ చేసి పెట్టేసుకున్నాను త్రీ హండ్రెడ్ ఫారెన్ హీట్లో. ఇంకా మళ్ళీ టర్కీని నేను ఓవెన్లో పెట్టేసిన తర్వాత ఆల్మోస్ట్ త్రీ అవర్స్ టైమర్ పెట్టేసేసాను. ఇంకా త్రీ అవర్స్ పెట్టాము. మళ్ళీ ఎందుకు ఇంకా కొంచెం కుక్ అయితే బాగుండు అనిపించింది. ఇంకా అందుకోసం అగైన్ మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ పెట్టాము. Almost three and half an hour పట్టింది మాకు కుక్ అవ్వడానికి.
టేస్ట్ బాగుంది. మేము దానికి తోటి కాంబినేషన్ ఇక్కడ వాళ్ళు మ్యాష్డ్ పొటాటోస్ తింటారు. మేము అది కూడా సపరేట్గా అక్కడ కాస్కోలో సేల్ చేస్తున్నారు. ఇంకా అది కూడా తెచ్చుకొని దాన్ని మనం మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ అలాగా ఓవెన్లో జస్ట్ హీట్ చేసేసుకోవాలి. కుక్ చేసినట్టు అయిపోతుంది కదా. ఇంకా ఇక్కడ నేను అయిపోయింది చూసారా, Turkey రెడీ అయిపోయింది. బాగానే ఉంది కదా, కలర్ కూడా రెడ్డిష్గా బాగా కుక్ అయిపోయింది. ఇంకా నేను కుకుంబరు కొంచెం క్యారెట్స్ సలాడ్ లాగా పెట్టాను. ఇక్కడ బౌల్లో కనిపిస్తుంది కదా, అది మ్యాష్డ్ పొటాటోస్. దాంతో కాంబినేషన్ తింటే చాలా.